మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు కోదాడ పట్టణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన మీడియా సమావేశానికి వచ్చిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈ కుటుంబానికి, కర్ల రాజేష్ కుటుంబానికి ఘనమైన నివాళి అర్పించి ఆ కుటుంబానికి ఓదార్పు ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాధగా ఉంది. ఏ రాహుల్ గాంధీ గారు అయితే మరి రాజ్యాంగం పట్టుకొని నేను అందరి జీవించే హక్కు కాపాడుతానని చెప్తూ దేశమంతా తిరుగుతున్నాడో, ఆ రాహుల్ గాంధీ అనుంగు శిష్యుడైన రేవంత్ రెడ్డి పాలనలో మరి రోజు ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు, రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ రోజు మాది ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, ప్రజా ప్రభుత్వం అని చెప్పి రోజు బాకాలు ఊదుతూ జనాలను మోసం చేస్తున్నారు. చేవెళ్ళ సాక్షిగా మల్లికార్జున ఖర్గే సమక్షంలోనే నేను ఎస్సీ ఎస్టీలను గుండెల్లో పెట్టి చూసుకుంటా, వాళ్ళను శ్రీమంతులు చేస్తా అని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో, అదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ముఖ్యమంత్రి అయితే సాక్షాత్తు హోంమంత్రిగా ఉన్నారో ఆ హోంమంత్రి కింద పనిచేసే పోలీసులే ఈరోజు ఒక పేద ఎస్సీ వర్గానికి చెందిన యువకుడు, నేను దళిత అనే పదం వాడడం లేదు, ఎస్సీ వర్గానికి చెందిన యువకుడు కర్ల రాజేష్ను దాదాపు 5 రోజులు చిత్రహింసలు పెట్టి చంపేసింది. ఈ కర్ల రాజేష్ అనే వ్యక్తి ఒక వ్యవస్థీకృత నేరస్తుడు కాదు, ఒక డోషియర్ క్రిమినల్ కాదు, ఒక బందిపోటు కాదు, లేకపోతే ఇంతకుముందు జైలుకు పోయిన చరిత్ర కూడా లేదు, ఎక్కడ కూడా నేరాల్లో పాల్గొన్న చరిత్ర లేదు. వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉంది, చిన్న గుడిసె. వాళ్ళ తల్లి పెద్దోళ్ళ ఇళ్లల్లో, ధనవంతుల ఇళ్లల్లో పనిచేసుకొని తన పొట్ట నింపుకుంటుంది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. అందులో రాజేష్ పెద్దవాడు. రాజేష్ డిగ్రీ వరకు చదివిండు. వాళ్ళ తమ్ముడు కొంత మానసిక పరిస్థితి బాగలేదు. తమ్ముడిని తల్లిని ఇద్దరిని చూసుకోవాల్సిన బాధ్యత రాజేష్ మీదనే ఉంది. ఆయన పెట్రోల్ బంక్లో పనిచేస్తాడు. నెలకు 30,000 రూపాయలు సంపాదించుకుంటాడు. సొంత కష్టార్జితంతో ఒక 1.5 లక్ష రూపాయలు పెట్టి ఒక మోటార్ సైకిల్ కూడా ఈఎంఐల ద్వారా కొనుక్కున్నాడు. త్వరలోనే అమ్మ నీకు ఒక మంచి ఇల్లు కట్టిస్తాను, మనం పడుకోవడానికి కనీసం సరైన జాగా కూడా లేదు అని చెప్పి అమ్మకు నచ్చజెప్పి, నేను ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా ఇక్కడ ఇల్లు కట్టిస్తా అని చెప్పి తల్లి కలలను నిజం చేయడానికి రాత్రింబవళ్ళు పనిచేస్తున్న వ్యక్తి కర్ల రాజేష్. అయితే మరి ఇతన్ని ఒక 2 సంవత్సరాల క్రితం గత ప్రభుత్వంలో 2022 సంవత్సరంలో ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో పనిచేస్తున్న కొంతమంది వ్యక్తులు వాళ్ళ అత్యాశకు లోనై ఏవైతే ఈ CMRF చెక్కులు అనారోగ్యంకు ట్రీట్మెంట్ అయిన తర్వాత వచ్చే ఆరోగ్యశ్రీ కింద వచ్చే CMRF చెక్కులు కానీ మిగతా చెక్కులు కానీ, ఆ చెక్కులు బట్వాడా కాని చెక్కులు ఏవైతే ఉన్నాయో ఆ చెక్కులను బాధితులకు ఇవ్వకుండా వీళ్ళు పన్నాగం బన్ని మరి వాళ్ళు వీటిని వాళ్ళ అకౌంట్లలోకి వేసుకున్నారు. అయితే చిల్కూరు ప్రాంతంలో కె రాజేష్ అని అంటే కొడారు రాజేష్ అనే వ్యక్తి, ఆయన పేరు మీద 1,00,000 రూపాయల చెక్ ఆయన ఏదో కేసినేని హాస్పిటల్లోనో లేకపోతే ఇంకేదో హాస్పిటల్, కామినేని హాస్పిటల్లో అనారోగ్యానికి ట్రీట్మెంట్ చేసుకుంటే 1,00,000 రూపాయలు CMRF చెక్ వచ్చింది, గత ప్రభుత్వంలోనే వచ్చింది. ఆ చెక్కును వీళ్ళు మరి ఎమ్మెల్యేకు తెలవకుండా వీళ్ళు ఒక కుట్ర చేసి వాళ్ళు ఆ కె రాజేష్ అనే పేరు ఉండే వ్యక్తి కోసం చూసిండ్రు. ఈ ముగ్గురు నిందితుల నెట్వర్క్లో ఈ కర్ల రాజేష్ ఆయన పేరు వాళ్ళ కాల్ లిస్ట్లో ఉండడం వల్ల నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు కర్ల రాజేష్ అని, ఆయనకు ఒక అకౌంట్ ఉంటుంది, నేను ఆయన దగ్గర నుంచి ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఇతనికి ఆ విషయం అంతా చెప్పకుండా నమ్మబలికి నీకు చెక్ ఇస్తాము, నీకు అకౌంట్లోకి డబ్బులు పడితే ఆ డబ్బులు మళ్ళీ మాకు వెంటనే ఇచ్చేసేయి అని చెప్తే ఈ యువకుడు అమాయకంగా నమ్మి ఆ డబ్బులు ఆయనకు అకౌంట్లో వచ్చినాయి. ఆయనకి ఇంతకు మించి ఇంతకు ఏమీ తెలియదు. నిజంగా నేను పోలీసుల రిమాండ్ రిపోర్ట్ కూడా చూశాను, పోలీసుల స్టేట్మెంట్ ఆధారంగానే నేను మాట్లాడుతున్నాను, నేను ఏదో సొంత కవిత మాట్లాడతలేను, అనవసరంగా అభండాలు కూడా వేయను. వాళ్ళ అమ్మగారు కూడా అదే చెప్తున్నారు. సో నాకు ఇలాంటి ఇవన్నీ ఏం తెలియవు ఆయనకు. సో ఆయన అకౌంట్లో నుంచి మనీ ట్రాన్స్ఫర్ అయింది. మనీ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ వెంటనే ఆ అకౌంట్లో నుంచి మళ్ళీ వాళ్ళు ఆ నిందితులు ఎవరైతే చెడపంగు నరేష్ అనే వాళ్ళు, ఇంకా వంశాన్ని ఇంకెవరెవరు ఉన్నారో నిందితులు, వాళ్ళందరూ కూడా అమౌంట్లు వెంటనే తీసేసుకున్నారు. సో మరి 22లో జరిగింది, మనం 2025లో ఉన్నాము. 2025లో ఈ కొడారు రాజేష్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ బేస్ మీద ఎఫ్ఐఆర్ చేసిండ్రు పోలీసు వాళ్ళు. ఎవరైనా చేస్తారు, నేను కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో 26 సంవత్సరాలు చేసిన కాబట్టి ఎవరైనా సమాచారం ఇస్తే ఎఫ్ఐఆర్ చేస్తారు. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత నిందితులను తీసుకొచ్చిండ్రు.